హలో అందరికీ, మరొక మా అమ్మ వాళ్ళ గార్డెన్ టూర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ గార్డెన్లో మరొక కొత్త మొక్కలు అయితే కొన్ని వచ్చేసాయి, అవి మీకోసం చూపిస్తామని నేను వీడియో తీసాను. ఇదైతే చిక్కుడు చెట్టు అండి, చిక్కుడు కాదు తెల్ల చిక్కుడుగా, తెల్ల చిక్కుడుగాయ.
ఏది?
ఇది కూడా ఇంకో మొక్క తెల్ల చిక్కుడుగాయ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ వచ్చే వరకు కాయలు అయితే అప్పుడు వీడియో తీస్తా. ఇది వచ్చి
అక్కడ అక్కడ కాకర చెట్టు,
కాకర చెట్టు
ఏంది ఇది కాకర చెట్టు, ఇది గోకర చెట్టు, మా అమ్మ పెట్టింది కాకర చెట్టు, కాకర చెట్టు
ఇంకో గోకరకాయ చెట్టు ఇక్కడ.
అవి గోకర చెట్లు.
ఇంకా ఈడ వచ్చేసి ఆ లోపల ఉసిరి చెట్టు,
ఉసిరి చెట్టు కొట్టేసిరా. ఇక ఇవి వచ్చేసి వంకాయ చెట్టు, వంకాయ
ఆ చిన్నవన్నీ పైన
అక్కడ ఉంది. ఇప్పుడు నేను తెంపుతా బెండకాయ.
చెట్టు మెల్లగా. ఇంకా అక్కడ ఒకటి, అగో ఇంకోటి చిన్న అదే అదే అది.
ఇదైతే ఉండండి, అవి చల్లగా ఉన్నాయి. ఇదైతే టమాటా చెట్టు పూత వచ్చింది.
వెనకాల కూడా టమాటా చెట్టు ఉంది మా.
ఇవైతే పల్లి చెట్టు అండి, మా పాప మా మిల్కి వాళ్ళు పెట్టారు. పీకి చూపిస్తున్నా గోకరకాయ చెట్లు,
వెనకాల గోకరకాయ చెట్టు, చి గోకరకాయ కాదు,
దోసకాయ చెట్టు పీకేసినా ఒకటి
ఆ దోస ఆ పీకి చూడు, ఆ వెనకాల టమాటా చెట్టు చూపి
కాయ పట్టింది, పీకున్నాయి.
మెల్లగా.
ఓ
అయ్యి ఆడ పడిపాయ, నువ్వు అట్లా దులిపినావు
పడిపోయినాయి, మట్టి దులిపిన మట్టి పడిపోయింది. పల్లీలు అయితే వచ్చేసాయి, మా పాప వాళ్ళు పెట్టిన చెట్టుకు పల్లీలు వచ్చేసాయి.
వెనక్కి వెనక్కి మొత్తం.
అయ్యిందక్క, అయ్యి మీకన్నా మిల్కి.
ఉండు అక్కడ
ఇక ఒకటి ఇక అవి ఉండను ఒకనైనా జర అయినాక మీకు
మేము ఉండం అప్పటికి.
ఇది వచ్చేసి సన్నజాజి మల్లె.
అదే అయింది. మొన్న లక్ష్మీ చెప్పకపోయింది.
అవునా, చక్కెర గులాబీ పూలు అయితే పెట్టింది, పూలు ఉన్నాయి.
మా చింతానికి పెద్ద దండ మూడు మూరలు అయినాయో ఏమో చెప్ప దేవునికి వేసింది అలా తండ్రి. ఏం పూలేమ్మా మస్తు చెప్పుకపోయినరు బోనాలకు. కోసేయమంటారు బిడ్డ, ఇది ఇట్లా ఆకు రాదు ఎండుగాలం కోసేది మొత్తం బట్టి
ఇప్పుడు ఎండాకాలం చేయాలి, మొత్తం కాదు, దీని వరకు మళ్ళీ మొదటి కోసి అది కూడా వద్దు కొనాలి మొత్తం.
గిత్తకు మధ్యాహ్నం కంట అంటే కోసేయమని ముష్టంజాలు కోసేసిండ్రమ్మా. వాళ్ళు ఇది ఇట్లాంటిది పెట్టిండ్రు.
ఇలా ఫ్రెష్ చెట్ల నుండి తెంపుకుంటే చాలా బాగుంది. స్మెల్ అయితే సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉంటాయా, సూపర్ ఉంటాయి.
ఆడ పైన ఒక ఫ్లవర్
ఆగో పైన పోయినాయి చూడు బుద్ధి. ఇవన్నీ అవే నారా ఇక మొగ్గలేనా ఇక
అవన్నీ తెంపు పెట్టు అక్కడ.
తెంపమ్మ.
అక్కడ వీడియో తీసుకొని వస్తాం.
ఇక్కడ ఇట్లా అటు.
దీనికి అమ్మమ్మకి.
ఇంకా అమ్మమ్మ ఇంకా ఉన్నాయి కదా, పైన పోతాను. అది నేను తెంపుతా, నేను తెంపుతా.
ఇదైతే మా కోడలు రోజు ఈ ఉయ్యాలలో ఊగుతుంది, అందుకని నేను కూడా ఊగుదామని కూర్చున్నాను. ఎండాకాలంలో కూడా ఉండేది ఉన్నది చూసారా ఈ వీడియో. మా అమ్మ అయితే ఊగింది అప్పుడు. ఆ విధంగా రెండు సార్లు ఊగేసి వెళ్ళిపోయాను. నాతో పాటు వచ్చేసేయండి. మరికొన్ని చెట్లను అయితే చూపిస్తాను. ఉసిరి చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది కదా, అదే దాని పక్కనే దానిమ్మ చెట్టు కూడా ఉంది. అక్కడైతే వరి వడ్లు వడ్లు వరి మొలిసాయండి. అవి చూపించలేదని మా బాబు అయితే గుర్తుకు చేశారు.
వడ్లు.
అందుకు ఆడ ఆగి అయితే ఆ వరిని చూపించాను. నేరేడు పండ్ల చెట్లు అప్పుడు ఎండాకాలం చాలా నేరేడు పండ్లు ఉండే. మేమైతే అప్పుడు రాలేదు. ఉసిరి చెట్టు, కాయలు లేవా అమ్మ? ఉసిరికాయలు దానిమ్మకాయ చేతులు ఈ పక్కన అన్నదా ఒక్కటే ఒకటి ఉంది, తినట్టున్నారు. అన్న అక్క ఇది ఉయ్యలేదా? ఉయ్యలేదా? బెండ చెట్లకు తెంపుందా బెండకాయలు? నువ్వు దీన్ని తెంపి నీకు ఇస్తలే.
అవి అప్పుడు ఇస్తే లేక ఈసారి అప్పుడు ఎడబెట్టి బయట పెడితే
ఒక ఫోటో తీనానా అమ్మాయిలకు బెండకాయ చెప్తారా? ఫోటో తీ. ఫోటో మెంతి చెట్టు ఇదైతే దొడ్డు మల్లె చెట్టు అండి. ఇదైతే దొడ్డు మల్లె చెట్టు
అక్కడ పోతావా?
అక్కడే ఉంది.
అంతే.